హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇక్కడ చూస్తున్నారా, లాస్ట్ వ్లాగ్లో నేను చెప్పాను, నేను మా మమ్మీ బయటికి వెళ్ళాలనుకుంటున్నాము షాపింగ్కి అనేసి అనున్నానా, కానీ అది క్యాన్సిల్ అయిపోయింది. లాస్ట్కి ఏమంటే అందరం కలిసి బయలుదేరుతున్నాము. సో ఇంకా నేను మమ్మీ వెళ్ళాలి అనుకున్న షాపింగ్ క్యాన్సిల్ అయిపోయింది. యాక్చువల్గా ఏమంటే డాడీ మేము అదే బెంగళూరులో ఉన్నప్పుడు రండమ్మ దసరా హాలిడేస్కి ఇక్కడికి, ఇక్కడ రవితేజది ఒక థియేటర్ ఉంది, సో అక్కడికి తీసుకెళ్తాను అని చెప్పారు. ఇంకా అలాగే Vanasthalipuram దగ్గర కునాఫా షాప్ ఒకటి ఉంది, అక్కడ చాలా బాగుంది, అది కూడా తినిపిస్తానని చెప్పారు.
ఎంత గ్రీనరీ ఎంత బాగుందో, ఏదో వాయనాడ్లోగా ఉంది వర్షంకి.
ఆ.
సో నిన్న అదే అనమాట, సుదర్శన్ అది రెక్లైనర్స్ గురించి మాట్లాడుతూ ఉన్నారు కదా మొన్నటి వ్లాగ్లో. సో దాంట్లో థియేటర్లో మూవీ టికెట్స్ చూడడము అట్లా చేస్తూ ఉన్నాడు. కానీ ఇంకా మూవీస్ చూసామంటే మంచి మంచి మూవీస్ ఏం లేవు. ఎప్పుడు డాడీ వాళ్ళతో మూవీకి వెళ్ళాలి అనుకుంటే మంచి మూవీస్కే వెళ్ళాలి అనుకుంటాము, కానీ అది ఒక వెరైటీ ఆఫ్ వెరైటీగా ఉండే మూవీస్కి వెళ్తాము. అంటే ఆ హీరోయిన్ కొత్తగా, హీరోయిన్ కొత్తగా అలాంటి మూవీస్కి వెళ్ళున్నాము, టూ మూవీస్కి వెళ్ళినా. సో ఈసారి ఒక మంచి మూవీకి వెళ్దాం అంటే OG Movie ఉంది. డాడీ మమ్మీ ఎలాగో చూడలేదు. సుదర్శన్ చెప్పున్నాడు బెంగళూరులోనే బయలుదేరేటప్పుడు, అంకుల్ ఎలాగో ఏదో థియేటర్ చూపిస్తా అని చెప్పారు కదా, ఓజీ మూవీకి వెళ్దాము, అక్కడ అంకుల్ ఆంటీకి చూపిద్దాం బుజ్జు, భలే ఉంటుంది, భలే నచ్చేస్తుంది అంటే, మా మమ్మీ మా డాడీ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కాదు బాబ్బా, వాళ్ళకి నచ్చకపోవచ్చు మూవీ అనేసి అన్నాను. అది కాక మా డాడీ పాపం భలే ఇష్టం డాడీకి మూవీస్కి వెళ్ళాలి చూడాలి అంటే, కాకపోతే ఒక ఏజ్ వచ్చినప్పుడు మూవీకి వెళ్ళి చూడాలనిపించదు కదా, ఇంట్లోనే చూసుకుంటూ ఉంటారు. అంటే సౌండ్ ఎఫెక్ట్స్ అవన్నీ పెట్టుకొని చూడాలంటే భలే ఇష్టం మా డాడీకి, అందుకే ఇంటి నిండా స్పీకర్సే పెట్టుకొని ఉంటారు. అందుకే సుదర్శన్ అది అనుకొని ఇంకా ఇలా మూవీకి తీసుకెళ్తే ఆ సౌండ్స్ ఆ మ్యూజిక్ బాగా నచ్చుతుంది డాడీకి తీసుకెళ్దామంటే, ఇంకా చూద్దాం బాబా వెళ్ళినాక అడుగుదాము అనుకో. ఇంకా మా మమ్మీకి అయితే ఇంకా ఆబ్వియస్లీ నచ్చదు మూవీకి వెళ్ళి చూడాలి అదే పనిగా అంటే అసలు నచ్చదు, థియేటర్స్కి రాదు, అలవాట్లేదు. ఇంకా మా కోసం అంటూ అప్పుడప్పుడు వచ్చేది పాపం. ఇంకా ఇంట్లో కూడా సరిగ్గా చూడదు, సీరియల్స్ అయితే చూసుకుంటూ ఉంటుంది. అయినా ఇంకా బయలుదేరాము, అంటే మూవీకి అంటూ బయలుదేరలేదు ఇప్పుడు, అందుకే టికెట్స్ అంటూ ఏం బుక్ చేయలేదు. అది మాల్ లాగా ఉంటుందమ్మా, చాలా బాగుంటుంది, లోపల హోటల్స్ అన్నీ ఉంటాయి, పిల్లలు షాపింగ్ కూడా చేసుకోవచ్చు, వెళ్దాం పదండి చూసేసి వద్దాము, మా ఏం కూడా వెళ్ళలేదు ఇప్పటి వరకు అని చెప్పేసరికి ఇంకా అందరం కలిసి బయలుదేరాము అక్కడికి.
ఏదో రా కతిరే రా కాఫీ కల్చర్ కతే
ఓ.
డిమార్ట్, నాన్న వాళ్ళ డిమార్ట్,
ఆ.
మలబార్ హ్యాపీ,
ఆ. మలబార్.
నాని మమ్మీ వాళ్ళ మలబార్.
ఆ.
ఈషా ఓ నాన్న బైక్ కొనింది ఇక్కడే అంట, టీవీఎస్.
ఓ, అన్నీ ఈ పక్కే, ఈ రోడే.
అంత ఈ రోడే. ఓ పిస్తా హౌస్ ఇక్కడే.
దానికి వెళ్తారేమో అమ్మ.
అక్కడ నుండే నాని మమ్మీ వాళ్ళు హలీం తెప్పించుకుంటారు. అవునా? ఆహా.
ఆ! కాలేజ్ ఉంటుంది ఇటు సైడ్.
నజ్జు ఒకటి.
ఆ! ఇదే Vanasthalipuram. ఇటంతా ఇదంతా వెళ్ళామంటే మిఠాయి వాలా ఉంది. మిఠాయి వాలా. ఇగో ఇది ఆర్ఎస్ బ్రదర్స్ కొత్తగా పెట్టారు అది.
ఆ?
ఇంకా Vanasthalipuram అంటే చాలా మెమోరీస్ ఉంటాయి. అప్పుడు ఒకసారి వెళ్ళినప్పుడు మమ్మీ నేను ఇద్దరం కలిసి అక్కడ ఒక సిల్వర్ షాప్ ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళేది, పట్టీలు కావాలంటే మెట్టెలు కావాలంటే కొనిచ్చేదన్నమాట మమ్మీ. అక్కడ తీసుకెళ్ళి ఆటోలో వెళ్ళేవాళ్ళం, కొంతసేపు దూరంగా నడుచుకుంటూనే వెళ్ళేవాళ్ళము, అట్లా ఉండేది. ఇంకా నజ్జు కూడా కాలేజ్ అక్కడే అనమాట. అక్కడ చదువుకుంటూ ఉన్నప్పుడు అక్కడ పక్కన టెడీని తీసుకుని వెళ్ళేవాళ్ళము. అక్కడ కేక్ తినిపించేది, ఇంకొక దగ్గర ఐస్ క్రీమ్ షాప్ ఉండేది. సో అట్లాంటి కొన్ని కొన్ని మెమరీస్ ఉన్నాయి అక్కడ. ముందు ఇక్కడ ఇటు సైడ్ అంతా ఏమి ఇంతగా షాపింగ్ ఏమి ఉండేటివి కాదు. ఇప్పుడు ఎన్ని షాప్స్ పెట్టేస్తున్నారో చూసారా. ఆర్ఎస్ బ్రదర్స్ కూడా మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గరలోనే ఉంటుంది. ఇది కూడా ఇది కూడా కొత్తగా పెట్టారంటే ఇప్పుడు దసరా కాబట్టి మంచి మంచి ఆఫర్స్, ఇంకా ఏమంటారు కలర్ఫుల్గా పెట్టున్నారంతా. అదిగోండి అది కనిపిస్తుందా ART అనేసి. సో అదే అనమాట ART Cinemas Tattva Mall అనమాట ఇది.
అదే ఇదే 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 రవితేజ.
చూడు ఇదే. అవును, మాల్ అశోక చూడు. మాల్.
మంచి
వాయనాడు గుర్తుకొచ్చింది మమ్మీ.
వాయనాడులో ఎట్లాగ భయపడకుండా.
అక్కడ అసలు ఎంత ఎత్తుగా ఉంది తెలుసా, అసలు ఎప్పుడు ఇలా వెళ్ళలేదు. ఇలా సిటీస్లో ఉన్నప్పుడు చాలా ఎత్తుగా ఏదో అదే వాయనాడ్కి వెళ్ళినప్పుడు ఎలా ఉండింది హిల్ ఏరియా అలా అనిపించింది అక్కడ కార్ పైకి తీసుకొని వస్తూ ఉంటే. ఇంకా ఇది చాలా రీసెంట్గా జూలైలో ఏమో ఓపెన్ చేశారంట. దీంట్లో six theatre six cinema halls ఉంటాయి, ఇంక్లూడింగ్ ఎపిక్ ఎపిక్ స్క్రీన్తో.
పైకి మాల్లోకి గ్రౌండ్ ఫ్లోర్లోకి వెళ్ళిపోదాం.
పూచికంట నాని.
ఉమ్, పదండి స్లోగా స్లోగా.
ఇంకా మేము మూవీకి అంటూ అలా ఏం రాలేదు, మాల్ జస్ట్ ఎక్స్ప్లోర్ చేద్దాం అన్నట్టుగా వచ్చాం కదా. ఒకవేళ మూవీ కని వచ్చి ఉంటే ఫోర్త్ ఫ్లోర్కి వెళ్ళాలన్నమాట, డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోయి ఉంటాము లిఫ్ట్లోనే. బట్ ఇంకా కింద నుండి చూసుకుంటూ వెళ్దాం ఏమి ఉన్నాయని చెప్పేసి ఇట్లా జస్ట్ ఎంటర్ అయ్యామో లేదో గ్రౌండ్ ఫ్లోర్లో ఈ పక్కనే బుకింగ్ ఉందన్నమాట మూవీస్ది. సుదర్శన్ ఉండేసి మూవీ ఏమైనా ఈ టైంలో ఏమైనా ఉందేమో చూద్దాం బుజ్జు, ఉంటే బుక్ చేసుకుందాం మూవీకి వెళ్దాము అనేసి అనేసాడు. సరే వెళ్ళి చూసుకుంటున్నాడు. మా డాడీ కూడా వెళ్ళారు. సరే OG Movie కి వెళ్దాము అనేసి కన్ఫర్మ్ చేసుకుంటున్నారు. ఇంకా డాడీని అడిగారు సుదర్శన్, వెళ్దాము అంకుల్ సీట్స్ ఉన్నాయంట. ఫస్ట్ ఏమో లేవని చెప్పేశారు మాకు, అంటే కిందేమో ఉన్నారు ఉన్నాయి సీట్స్ అని చెప్పారంట. అయితే పైన ఉన్నాయేమో చూడండి, ఇలా ఎంత four five six six seats కావాలి అట్లా అనేసి అడిగితే తర్వాత మళ్ళీ చెక్ చేస్తే ఉన్నాయని చెప్పేసి ఇచ్చారంట. కాకపోతే మూవీ ఏమో వచ్చి సెవెన్ ట్వంటీకి, మేము సిక్స్కే ఇక్కడికి లోపలికి వచ్చేస్తున్నాము. అయినా పర్వాలేదు, ఇలా మాల్ అంతా ఎక్స్ప్లోర్ చేసుకోవచ్చు ఈ వన్ అవర్లో, ఏం కాదులే బుజ్జు టైం అయిపోతుంది అనుకోకుండానే మూవీకి వెళ్దాంలే టికెట్స్ బుక్ చేసేసుకుందాము అని చెప్పేసి బుక్ చేసేసారు సుదర్శన్ ఇక్కడ. ఇంకోటి ఏమంటే రెక్లైనర్స్ కోసం చూద్దాము, ఫ్రీగా కూర్చుంటారు మమ్మీ డాడీ వాళ్ళు అనేసి చూస్తే రెక్లైనర్స్ అన్ని కంప్లీట్గా బుక్ అయిపోయాయి, అసలు లేవని చెప్పేశారు వాళ్ళు సీట్స్. అయినా దాని తర్వాత లాస్ట్ మూమెంట్లో ఏమో ఉన్నాయి అని చెప్పేసి ఇచ్చారు. సో ఇంకా ఏదో ఒకట్లే దొరకడమే ఎక్కువ అన్నట్టుగా, అంటే అంటే ఓజీ మంచిగా అప్పుడు జరుగుతూ ఉంది మూవీ, ఇంకా దొరకడమే ఎక్కువ టికెట్స్ ఆ టైంలో అన్నట్టుగా ఇంకా తీసుకున్నాము ఏదో ఒకటి అన్నట్టుగా. ఇంకా ఫస్ట్ అయితే పక్కనే మినీసో ఉంది. సో మినీసో ఉంది ఇక్కడ Hyderabad లో ఎలా ఉంటుందో షాపింగ్ చేద్దాము, ఎక్స్ప్లోర్ చేద్దాము అనేసి స్టార్ట్ చేశారు టెడ్డీ హ్యాపీ వాళ్ళు. ఇంకా ఇక్కడ ఆల్మోస్ట్ బెంగళూరులో ఏముంటాయో అవే ఇక్కడే ఉన్నాయి, కానీ ప్రైస్ చాలా డిఫరెన్స్ ఉంటుంది బెంగళూరుకి ఇక్కడికి. ఇంకా అప్పుడు కూడా బెంగళూరుకి వచ్చినప్పుడు కూడా డాడీ మమ్మీ వాళ్ళు మాతో పాటు మినీసోకి వచ్చారు. అక్కడ డాడీ వాళ్ళకి ఏదో కొని కాదు ఇక్కడే బెంగళూరులో కాదు Hyderabad లోనే ఇంకొక మాల్కి వెళ్ళాము లాస్ట్ టైం, అక్కడ కూడా మినీసోకి వెళ్ళాము అప్పుడు.
కొత్తది నాన్న, మూవీస్ మాత్రం రిలీజ్ అయిపోయాయి. మమ్మీ ఉండండి, నాతో రండి.
निकल रहे।
నికాలో तुम्हें पेंट का बात आती है यहाँ पूरा।
పెయింట్ डालते हैं అవి.
నీకు ఇష్టమా? నాకు ఇష్టం.
మంచి వాసన అది.
ఇక్కడ ఎక్కువ ప్రైస్ తక్కువ ప్రైస్ ఇవన్నీ.
అప్పుడేమో ముక్కులు
స్టూడియో అలా జుజు
ఏమో వాళ్ళు.
పద డాడీ ఆవ్. నాన్న మమ్మీ జడ భలే ఉందిరా, బుగ్గురుగా. డిష్ తగులుతుందో ఏమో.
హోటల్ ఉంటుందేమో నాన్న, అంతే.
హోటల్ ఉంటే చాలులేరా.
సినిమా
ఫుడ్ కోర్ట్ ఉండదనిపిస్తుంది నాకెందుకో.
హోటల్ ఉంటుంది, సినిమా హోటల్ ఉంటావా? తిండి ఇంపార్టెంట్ కదా ఫస్ట్.
మా డాడీ చెప్పేది విన్నారా, తిండి ఇంపార్టెంట్ అంట. సో హోటల్స్ అనేసి ఫుడ్ కోర్ట్ అంటూ ఏదో ఒకటి ఉంటుంది మూవీస్ ఉన్నప్పుడు, అంటే ఇలా సినిమా హాల్స్ ఉన్నప్పుడు అంటున్నారు. కానీ హోటల్స్ అంటూ ఫుడ్ కోర్ట్ అంటూ ఏమి ఇంకా అసలు ఓపెన్ చేయలేదు. మా డాడీ పాపం ఇక్కడ ఆగి ఆగి ఆ సెక్యూరిటీ వాళ్ళని అడుగుతున్నారు, ఇక్కడ హోటల్స్ కూడా లేవా, ఇంకా ఓపెన్ చేయలేదా అని.
క్యాంటీన్ లేవు, క్యాంటీన్ లేవు.
హోటల్స్ ఏం లేవా? హోటల్స్ ఏం లేవు.
మా డాడీ ఏమంటే ఏదో వీడియోలోనో ఏదో షార్ట్స్లోనో ఏదో ఒకటి చూసినట్టున్నారు, ఈ మాల్ని ఎక్స్ప్లోర్ చేసి మంచిగా చూపించడము, అంత ఓపెన్ అయిపోయి అన్నీ రెడీగా ఉన్నాయి, మంచిగా జరుగుతూ ఉంది ఇక్కడ Vanasthalipuram లోనే అన్నట్టుగా. అది మా డాడీ సుదర్శన్ వచ్చినప్పుడు వెళ్ళాలి వెళ్ళాలి అంటున్నారంట అప్పుడు. అంటే మమ్మల్ని తీసుకెళ్ళి చూపించాలి, పిల్లలు ఎంజాయ్ చేస్తూ ఉంటారు, వాళ్ళకి బెంగళూరులో ఇవన్నీ తిరుగుకుంటూ ఉంటారు కదా, అవన్నీ ఇష్టం వాళ్ళకి. ఇప్పుడు ఇక్కడ కూడా మనకి ఇంటికి దగ్గరలోనే ఉన్నాయి, వచ్చినప్పుడు వాళ్ళకి బోర్ కొట్టదు, ఇంట్లోనే ఉండరు, హ్యాపీగా దగ్గర అయితే వెళ్తారు. అంటే మేము ఇక్కడికి వచ్చినప్పుడంతా ఇంట్లోనే ఉంటాం మోస్ట్లీ. Hyderabad అంతా ఎక్స్ప్లోర్ చేయొచ్చు, పిల్లలకి చూపించవచ్చు, కానీ అన్నీ ప్రతి ఒక్కటి దూరం అనమాట. సిటీలోకి వెళ్ళాలంటే వన్ అవర్ టూ అవర్ అయిపోతుంది. అందుకనేసి డాడీ పాపం వెళ్ళట్లేదు వీళ్ళు అనేసి ఫీల్ అవుతూ ఉంటారు మమ్మల్ని, బోర్ కదా ఇంట్లో అనేసి. ఇప్పుడు ఇంటికి దగ్గరే అన్నీ వచ్చేస్తూ ఉన్నాయంటే డాడీకి చాలా హ్యాపీ అనిపించింది, పిల్లల్ని తీసుకెళ్తా చూపిస్తూ ఉండొచ్చు అనేసి పాపం మమ్మల్ని రమ్మని చెప్పేసి అడుగుతూనే ఉన్నారు, ఇక్కడ ఈ మాల్కి వెళ్దాము, అలాగే ఆ కునాఫా కొనిస్తాము అనేసి అట్లా కొత్త కొత్తవి ఏదైనా వచ్చినప్పుడు. ఇంకా తీరా ఇక్కడికి వచ్చినప్పటికీ ఇక్కడ ఏం ఓపెన్ అయిపో ఓపెన్గా లేవు, ఇంకా స్టార్ట్ అవ్వలేదు, కొన్ని కొన్ని మాత్రమే ఓపెన్ అయ్యాయి. ఓన్లీ థియేటర్స్ ఓపెన్ అయ్యాయి, ఏదో షాపింగ్ ఓపెన్ అయ్యేసరికి మా డాడీ కొంచెం డిసప్పాయింట్ అయ్యారు. కానీ ఇదిగో మూవీ థియేటర్స్, ఇది ఫోర్త్ ఫ్లోర్ అనమాట, రవితేజ గారి మూవీ థియేటర్స్. సో వచ్చేసాము. ఎలా ఉంది ఏంటి మీకు చూపిస్తాను. అంటే మా మూవీ వచ్చేసి సెవెన్ ట్వంటీకి. మేము కిందంతా ఎక్స్ప్లోర్ చేసుకుంటూ పైకి వచ్చేసరికి అదేమంటే సెవెన్ సెవెన్కి లోపలే వచ్చేసామన్నమాట. అక్కడ ఏం లేవు కదా ఓపెన్లో. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే అక్కడ సెక్యూరిటీ ఏమన్నారంటే ఇప్పుడే ఓపెన్ చేయరు, సెవెన్కి ఓపెన్ చేస్తారు, సెవెన్కి మీరు లోపల రావచ్చు, సెవెన్ ట్వంటీ మూవీ అంటే సెవెన్కి అలౌ చేస్తారు అని చెప్పారు. అందుకనేసి ఇంకా ఇక్కడ బ్యాక్గ్రౌండ్ అంతా భలే ఉంది కదా అన్నట్టుగా గుర్తుగా ఉంటుంది అన్నట్టుగా ఫొటోస్ తీయడం స్టార్ట్ చేసాము.
మధ్యలో నుంచోండి మీరు. అమ్మి తుమ్మి ఉధర్.
అలాంటప్పుడు
నాలుగు లోపలికి వెళ్ళిపోతే మళ్ళీ బయటికి రాలేం కదా బాబా.
ఆ, లోపలికి వెళ్ళిపోయి కూర్చోవచ్చు.
కూర్చుందామా? బోర్ కొడుతుందా?
సినిమా అందరూ
అందరికి అయింది.
ముందు వెళ్ళొచ్చేమో అనుకున్నాం లోపలికి, మళ్ళీ వాళ్ళు పంపించలేదన్నమాట. సరే అనేసి మళ్ళీ కిందకి వెళ్ళిపోదాం అన్నట్టుగా కిందకు వచ్చేసాము.
ఆ? ఇంటి పేరు ఏదో ఉంటుంది.
ఇంకా టెడ్డీ, సుదర్శన్, యాపీ వీళ్ళు ముగ్గురు షాపింగ్ చేసుకుంటూ ఉన్నారు. మమ్మీ డాడీకి అక్కడ కూర్చోడానికి కూడా ఎక్కడ ప్లేస్ కూడా లేదు కనీసము. ఇంకా సరే కింద తీసుకొచ్చేసి వర్షం ఒక పక్క, ఇంకా బయట కూర్చోబెట్టాను అక్కడ కింద. సరే ఇంకా ఈ స్టెప్స్ కిందకి వచ్చేసి మీకు ఈ మాల్ అంతా చూపించాలని జస్ట్ అలా వీడియో తీసుకున్నాను. ఇదిగో మమ్మీ డాడీని అక్కడ కూర్చోపెట్టాను. అక్కడ వాటర్ ఉంటే కొంచెం అలా తుడిచేసి కూర్చున్నారు. ఇంకా అక్కడ మా డాడీ ఏమంటే కరెక్ట్గా మా నాయనమ్మకేమో ఫోన్ చేశారు, మాట్లాడుకుంటున్నారు. ఇట్లా మేము వచ్చాము, మూవీకి వచ్చాము, మూవీ చూడడానికి అని అన్నీ చెప్తా ఉన్నాను అనమాట మా నాయనమ్మకి. ఇంకా ఇక్కడ ఇలా మాట్లాడుకుంటూ ఉంటే మన ఫాలోవర్ ఒకడు వచ్చి మాట్లాడిచ్చారు. చాలా హ్యాపీ అనిపించింది. వాళ్ళు ఏమంటే ఆర్ఎస్ బ్రదర్స్కి వచ్చారంట షాపింగ్కి. పార్కింగ్ ఏమంటే అక్కడ లేదనేసి ఇక్కడ పెట్టుకోవడానికి వచ్చారంట. సో అలా మాట్లాడేసి వెళ్ళారు, చాలా మంచిగా మాట్లాడారు. నెక్స్ట్ ఇక్కడ ఏమంటే మా డాడీ మమ్మీ ఇద్దరు మాట్లాడేసి మా నాయనమ్మతో నాకు కూడా ఇచ్చారు మాట్లాడమనేసి. ఇంకా అక్కడ నేను అయితే మా నాయనమ్మతో మాట్లాడినప్పుడు ఒక్కటి నేర్చుకున్నాను, అది చెప్తాను మీకు. ఫస్ట్ ఏమంటే ఇక్కడ మా సుదర్శన్, టెడ్డీ, హ్యాపీ ముగ్గురు హైలాండర్ అంట ఇక్కడ చేయడానికి వెళ్ళున్నారు. ఇవి మంచి అఫోర్డబుల్ ప్రైస్లో చాలా బాగున్నాయంట. మరి సుదర్శన్ కొనుక్కుంటే మీకు కూడా చూపిస్తాను. ఇంక ఇది ఓన్లీ ఫర్ మెన్స్ వేర్ అనుకుంటాను. ఇంతకేం నేర్చుకున్నాను మా నాయనమ్మ దగ్గర అంటే, మా నాయనమ్మతో ఫోన్లో మాట్లాడితే ఎలా ఉన్నా ఎలా ఉన్నారు నాయనమ్మ అట్లా అడుగుతాం కదా. అలా అడుగుతా ఉంటే బాగున్నానమ్మ, నాకేమి మంచిగా ఉందా ఉన్నాను, మీ బాబాయ్ వాళ్ళందరూ మంచిగా చూసుకున్నారు, నాకు ఏ ప్రాబ్లం లేదు. సో అట్లా మంచిగా చెప్తా ఉన్నారు. నేను నాకైతే కొంచెం ఎక్కడో ఏందబ్బా ఇలా చెప్తా ఉందే మా నాయనమ్మ అనేసి. ఈ రోజుల్లో ఎవరికైనా ఫోన్ చేసామంటే చాలా చిన్న పిల్లలైనా కానివ్వండి, ఒక యంగ్ ఏజ్ అయినా కానివ్వండి, ఎట్లున్నారంటే ఫోన్ చేసి అబ్బా నాకు ఆ నొప్పి ఈ నొప్పి, అబ్బా నాకు హెల్త్ బాగాలేదు, హెడేక్, నేను కూడా చెప్తూనే ఉంటాను కదా మీకు Vlogs లో చూస్తూనే వింటూనే ఉంటారు. అలాంటి రోజులు అలాంటి చెప్పుకుంటా ఉండేవాళ్ళు. మా నాయనమ్మ ఏంటబ్బా అసలు బాగాలేదని చెప్పట్లేదు, అది చాలా ఏజ్డ్ అనమాట మా నాయనమ్మ. ఏం చెప్పకుండా చాలా హ్యాపీగా ఉన్నానమ్మా, చాలా హెల్తీగా ఉన్నానమ్మా, నాకు ఏ ప్రాబ్లం లేదమ్మా అనేసి ఇంత మంచిగా పాజిటివ్గా చెప్తున్నారు ఏంది అనేసి అనిపించింది. లాస్ట్లో ఇంకొంతసేపు అలా మాట్లాడుతూ ఉన్నాను. మాట్లాడుతుంటే నాకేదో హెల్త్ బాగాలేదు, దాని గురించి ఏదో చెప్పుకుంటే చెప్పాలంటే నాకు కూడా బాగుండదమ్మా హెల్త్, ఆహ్, కానీ చెప్పుకుంటే ఏమొస్తుంది చెప్పు? నాకు బాలేదు, నాకు ఇది నొప్పి అమ్మా, ఇక్కడ ఇట్లా ఉన్నానమ్మా, అలా బాలేదమ్మా, ఇలా అంటే నీకు నేను చెప్పుకుంటే ఏమొస్తుంది? నువ్వు అక్కడ నుండి వచ్చేస్తావా నా కోసం? ఏమైనా చూసుకోగ నువ్వు చూసుకున్నా, నువ్వు హాస్పిటల్‌లో నాకు ట్రీట్మెంట్స్ ఇచ్చినా ఏమైనా బాగైపోతుందా? నా ఏజ్ ఎలాంటిది దాన్ని బట్టి వెళ్ళిపోతా ఉండాలమ్మా. నా ఏజ్ అలాంటిదే, నాకు బాగా బాగా చేసినా బాగవ్వదు. అదేదో ఒక నొప్పి ఉంటుంది.
ఆ?
లైటింగ్ ఎక్కువగా ఉంది కదా బేటా? ఏం కాదులే, అలానే పెట్టు మళ్ళీ.
ఆ టాపిక్ కంటిన్యూ చేస్తాను. ఇక్కడేమంటే మూవీ థియేటర్‌లోకి ఎంటర్ అయిపోయాము. ఇంకా మూవీ అయితే చాలా ఛీ! థియేటర్ అయితే చాలా పెద్దది, చాలా బావుంది. కానీ సీటింగ్ ఉంది కదా! నార్మల్ సీట్స్ అబ్బా! చాలా ఆహ్, ఏమంటారు అబ్బా! డిస్కంఫర్ట్‌గా ఉన్నాయన్నమాట. అస్సలు పొడువుగా ఇలా చే చేసుకోలేం లెగ్స్. చాలా అసలు కష్టపడ్డాము కూర్చొని అంతసేపు. మాకే అలా ఉందంటే మా మమ్మీ, మా డ్యాడీ ఇంకా కష్టపడ్డారు. మెయిన్‌గా ఆ మమ్మీ పాపం ఆ స్టెప్స్ ఎక్కలేకపోయింది. నేను నా మమ్మీ గుర్తే లేదు మాకు. ఆ స్టెప్స్ ఎక్కి ఓ వచ్చి కూర్చోగలుగుతుందా మమ్మీ అనేసి. ఎంత పైకుంటే అంత మూవీ బాగా కనిపిస్తుంది కదా అనేసి ఆలోచించుకుని వెళ్ళామే గానీ ఆహ్, కిందనే ఆహ్, బుక్ చేసుకొనుంటే బావుండేదే అనిపించింది. పాపం మా మమ్మీ ఎక్కలేదు. అసలు ఆ స్టెప్స్ కూడా ఎట్లా అంటే ఇలా ఉన్నాయి. అక్కడ ఎవరో మమ్మీ కష్టపడి ఎక్కుతుంటే స్టెప్స్ అన్నీ ఎట్లున్నాయంటే అమ్మ కొండెక్కినట్టే ఉన్నాయమ్మా. కొ ఆహ్, వెంకటేశ్వర స్వామి గుర్తుకొస్తున్నాడు ఏడుకొండల స్వామి ఎక్కుతా ఉంటే అనేసి కూడా ఒకరు షేర్ చేశారక్కడ. మేమందరం భలే బాధ అయిపోయింది మమ్మీని చూసుకొని. ఇంకా మమ్మీకి మాత్రం "అహా! ఏం లేదు, ఏం లేదు బాగయిపోయాను. ఏం లేదు కొంచెం కష్టంగా ఉండింది అంతేలే అమ్మ" అని. ఎంతసేపటికి ఏదైనా పెయిన్ ఉంటే కూడా షేర్ చేయదు. "అహా! ఏం కాదు, ఏం కాదు తగ్గిపోతుందిలే" అని అంటుంటారు. నాకు మాత్రం ఆ సినిమా చూసినంత సేపు మా మమ్మీయే గుర్తుకొస్తుంది. పాపం ఎలా ఎక్కిందో ఏంటో అసలు కొంచెం కూడా ఆలోచించలేదేంది నేను అనేసి అనిపించింది.
అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే.
అబ్బా! OG Movie కి వచ్చాము. సెకండ్ టైం నేను రావడము. ఇంకా ఇక్కడ బ్రేక్ టైం అనమాట. ఇదిగో హ్యాపీ టెడ్డీ సుదర్శన్ స్నాక్స్ తేడానికి వెళ్ళారు బ్రేక్లో తినడానికి. ఇక్కడ బబ్బా ఎక్కడ అంటే నాన్న కోసం కాఫీ తీసుకోవడానికి వెళ్ళున్నాడమ్మా అని చెప్పేసి చెప్పారు. సమోసాలు అంటే ఇష్టం మమ్మీ డాడీకి, ఆనియన్ సమోసాస్. సో అవి తీసుకొచ్చి ఇచ్చారు. ఇంకా పాప్కార్న్ పాపం తినలేరు అనమాట మమ్మీ డాడీకి, పొరబోతుంది అలా ఉంటుంది. ఇంకా డాడీ మమ్మీ ఇది బర్గర్స్ తింటారేమో మళ్ళీ లేట్ అవుతుంది ఇంటికి వెళ్ళడానికి అన్నట్టుగా తెస్తే తినలేదు మా డాడీ వాళ్ళు. వద్దొద్దు బాబు మేము తినము అని చెప్పేసి ఇంకా అది టెడ్డీ హ్యాపీ మేమే తిన్నాము. మా డాడీకి సౌండ్స్ ఎక్కువగా ఉన్నాయంట, తట్టుకోలేకపోతున్నారు. మూవీ చాలా బాగుంది, థియేటర్ కూడా చాలా బాగుంది, ఆ సౌండ్ ఎఫెక్ట్స్ అయితే ఆసమ్గా ఉన్నాయి. ఇంకోటి ఏమైనా Last కి టెడ్డీ హ్యాపీ కూడా OG Movie చూసేశారు ఇక్కడ Hyderabad లో. కాకపోతే మా డాడీకి మా డాడీకి పనిష్మెంట్ చెప్పాలంటే ఏమంటే ఇంట్లో పెద్ద పెద్ద సౌండ్స్ పెట్టి వింటూ ఉంటారు. మా మమ్మీ ఆపండి అది హెడేక్గా ఉంది సౌండ్ తగ్గించండి అని అరుస్తూ ఉంటే కూడా తగ్గించారనమాట. ఇక్కడ ఏమంటే మా డాడీకి సౌండ్ ఎక్కువ ఉందంట. మీకు మా నాయనమ్మ గురించి చెప్తున్నాను కదా, సో దాని కంటిన్యూయేషన్ ఇక్కడ చెప్తాను. బాగవ్వద్దు, అదేదో ఒక నొప్పి ఉంటుంది, నేనే అలా అర్థం చేసుకొని పోతూ ఉండాలి, అంతేగాని నేను బాధపడుతూ పక్కన వాళ్ళని కూడా బాధపడు పెడుతూ ఉంటే బాగుండదు అనేసి చెప్పారు. దాని తర్వాత దానికైతే ఎంత ఇన్స్పైరింగ్గా ఉన్నాయో ఆ మాటలు నాకు. క్యాజువల్గా చెప్తున్నారు మా మా నాయనమ్మ, నాకేదో క్లాస్ పీకాలని చెప్పట్లే, నార్మల్గా మాట్లాడారు.
కానీ ఫోన్ పెట్టేసి ఫోన్‌లో మాట్లాడుతుంటేనే నాకు అంత పాజిటివ్‌గా అనిపించింది. నే నేను కూడా సేమ్ అలాగే ఉండాలి నెక్స్ట్ టైం నుండి మా నాయనమ్మలాగా. నాకేదైనా బాలేదన్నా గానీ, నాకు ఆ బాలేదు, ఈ బాలేదు అని చెప్పుకోకూడదు. ఆహ్, అంతే కదా! ఇప్పుడు ఎవరితోనైనా మనం మాట్లాడతాము. మాట్లాడినప్పుడు నాకిలా బాలేదు, వాళ్ళు ఎంత సంతోషంగా ఫోన్ చేసి మనతో ఏదో షేర్ చేసుకోవాలని చెప్పినప్పుడు, నేనేదో బాలేదని చెప్పేస్తే వాళ్ళు ఇంకా హ్యాపీ న్యూస్ చెప్పరు. అయ్యో! అవునా అనేసి నన్ను జాలీగా మాట్లాడు మాట్లాడుతూ నా గురించే ఉంటుంది టాపిక్. అంతే కదా! అనేసి అనిపించిందక్కడ. అంటే నార్మల్‌గా పెద్దవాళ్ళు, పెద్ద ఏజ్ అంటే వాళ్ళు మళ్ళీ చిన్న వాళ్ళలాగా బిహేవ్ చేస్తారు. అలాంటిది అంత ఏజ్ ఉన్నా అంత మెచ్యూర్డ్‌గా మాట్లాడారు కదా! మనమెంత అసలు వాళ్ళ ముందు మనం చూడు ఎలా చేస్తామో, మనం కూడా అలా మారాలి అనేసి అనిపించింది నాకు. అంటే నా విషయంలో, నేను అందరి గురించి చెప్పట్లేదు. అంటే చిన్న పిల్లల్లాగా పెద్దవాళ్ళు కూడా కంప్లెయింట్స్ ఇస్తా ఉంటారు కదా! అలా ఉండేవాళ్ళు ఎలా ఉంటారో ఇట్లా మాట్లాడుతూ మంచిగా మెచ్యూర్డ్‌గా అనిపించింది. మూవీ చూసేసాం కానీ మా డ్యాడీ కునాఫా కొనిస్తారే అనే తర్వాత గుర్తుకొచ్చింది ఇంటికెళ్ళిన తర్వాత. కునాఫా తినకుండానే వచ్చేసాము. అక్కడ Vanasthalipuram లో చాలా బావుంటుందంట ఎక్కడో మరి.
పండగ, దసరా పండగ అంతా ఇక్కడ చేస్తారు.
ఇక్కడ గుడి గుడి అంతా
ఇక్కడ ఎందుకమ్మా?
అక్కడ ఇది సహారా వాళ్ళందరూ ఇక్కడ వచ్చేసుకుంటారు.
అది I love సావంటే
అలా
అమ్మో కొత్తగా పెట్టారే అది కదా.
నాన్న వాళ్ళు కూడా షాక్ అవుతున్నారు.
దసరా పండగ అక్కడ ఒక అమ్మవారు ఓదు అక్కడ.
వేసుకో.
అక్కడ నుంచి జేజిని పెట్టున్నారు చూడు అక్కడ.
అవును, ఎనిమిది వేలు అవుతారు అంకుల్.
ఎనిమిది వేలు, ఎనిమిది పదివేలు ఉంటాం.
అక్కడ
స్టేజ్ అక్కడ ఉంది.
రేపేనా పండుగ? వావ్, లేచిపోయి
నైన్ డేస్ నుంచి జరుగుతూ ఉంది ఆ ప- పండగ.
అమ్మ ఇంకా ఆడుతున్నారు.
రేపటితో లాస్ట్.
ఇప్పుడు పార్కింగ్ ఉంటుందో ఉండదు.
బయట పెట్టుకున్నారండి అంకుల్ కావాలంటే.
ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్ హౌసెస్‌కి ఏమంటే లిఫ్ట్స్ పెట్టుకో అన్నారు. అది చూసి మా సుదర్శన్ అడుగుతున్నాడు, అంకుల్ మీ బిల్డింగ్‌లో కూడా ఇక్కడ లిఫ్ట్ పెట్టుకోవచ్చు కదా! మనం గూడా మీకు కొంచెం ఈజీగా ఉంటుంది కింద దిగడానికి, ఎక్కడానికి అంటే ఆహ్, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని చేసుకోవాలంట. ఇంకా కొందరు రెంట్స్‌కుంటారు. కొందరు యంగ్‌స్టర్స్ ఉంటారు. వాళ్ళు ఎక్కుతారు, దిగుతారు. మమ్మీ, డ్యాడీ వాళ్ళకి ఒకటే ప్రాబ్లమ్. ఇంకా డ్యాడీ వాళ్ళ మమ్మీ మమ్మీ, డ్యాడీ వాళ్ళ కోసం అనేసి వాళ్ళందరూ మనీ యేసుకొని లిఫ్ట్ పెట్టుకోరు కదా! అనేసి చెప్తున్నారు. ఇంకా ఇంటికొచ్చేసాము. వీళ్ళు ఏమేమి కొన్నారు అనేది చూపిస్తారంట ఇక్కడ.
కాఫీ చాలా ఎక్కువ ఇచ్చాడు.
ఎక్కువ ఇస్తారు uncle,
ఎంతది
దీంట్లో చట్నీ.
one hundred and ten rupees uncle.
అమ్మా?
నాకు తెలిసిపోయింది.
Three litre
Train
three three half litre వస్తుంది, వన్ అండ్ హాఫ్ లీటర్ వస్తుంది
ఫస్ట్ నీకు ఏం కావాలి చెప్పు.
నాకు
అవును అవును.
అంతే కదా.
కాఫీ తెచ్చిచ్చాడు మా సుదర్శన్ డ్యాడీకి. చాలా ఎక్కువ ఇచ్చారంట, వన్ టెన్ రూపీస్ అంట.
కానీ నాన్న చూపించు, డ్రెస్సెస్ చేంజ్ చేసుకోవాలి.
అలాంటివి త్రీ ఫోర్ ప్యాకెట్స్ వస్తాయి, మిల్క్ ప్యాకెట్స్ అనేసి అంటున్నారు డాడీ.
ఏందో బొమ్మలాట ఇక్కడ లక్క అంటావు వస్తే.
ఇది ఎలా?
క్యా కోసా భీ ఆవ్ వావ్
పింక్ కలర్ భలే వచ్చింది కదరా.
డోర్ వెళ్తాను.
బోల్తాడు.
ఎపిక్ స్టే అట్ హోమ్ వచ్చింది.
ఓ టీ ట్వంటీ కాఫీ.
చూడు, ఇది వచ్చింది.
అదేంది ఇంకే దాంట్లో పెట్టుకోవాలేమో బొమ్మలు.
హ్యాండ్ బ్యాగ్స్.
అదే.
స్టే అట్ హోమ్ అంటున్నాను మమ్మీ, ఇంట్లో ఉండాలంట.
అది డ్రెస్సింగ్ టేబుల్
డోర్ డోర్ చూడు.
డోరా? అవును.
ఫిట్ చేసే గబగబా.
అదే
ఉండు బాబా.
అదేంది దాంట్లో డోర్లోంచి వెళ్తుందా?
कितना वजन है देखे।
క్వాలిటీగా ఉంది కదా అంకుల్.
అమ్మా
हाँ, शो शो
రే బాగా తీనన్నా, లాగడం ఏంది?
రావట్లేదు.
అత్తది.
మొత్తాన్ని
రాయంటది.
నాని ఈ
టటా డ్రెస్సెస్ చూపిటట, వాడు ఆడుకుంటాడు కానీ అవి మళ్ళీ
మాస్క్
కరోనా టైం మాస్క్ వేసుకో ఉంది, అందుకే స్టే అట్ హోమ్.
నాన్నలాగా
నాన్నలాగా అంట.
అది ఎందుకు ఇచ్చాడు ఆ డోర్ ఇంతకి?
డోర్ నుంచి
అది ఇంట్లో ఉండమని చెప్తా ఉన్నాను, బయటికి వెళ్ళొద్దని, ఇంట్లోనే ఉండాలంట.
అదే అబ్బా.
కరోనా టైప్ ఇది.
మడతలు ఇప్పేస్తే మళ్ళీ మడత వేసుకోవాలి మీరు.
ఊరికి ఇట్లా చూపించలే,
ఊరికే జస్ట్ అలా
ఊరికే
మడతలే తీయద్దు.
చూపిరా. టీ షర్ట్లు వేసుకున్నప్పుడు చెప్తా ఉంటాంలే డాడీ, మళ్ళీ
టీ షర్ట్ అది.
తీయద్దు
టీ షర్ట్
తీస్తుంది.
లేరా,
టెడ్డీకా?
ఆహా సుదర్శన్ కతే
సుదర్శన్
కింద పెట్టద్దురా.
హైలాండర్
అది దీని మీద పెట్టి.
నీ పైన పెట్టుకోరా అట్లా. హైలాండర్ మే కమ్ హే కతే డాడీ రేటా ఎంత బాబా రేట్ చెప్పు?
ఎయిట్ హండ్రెడ్ బుజ్జి యావరేజ్ ఒక్కోటి.
నెక్స్ట్ ఇది.
ఒక్కొక్కటా?
అది ఒక టీ షర్ట్ బాగుంది అది కూడా.
అది తక్కువ, ఎయిట్ హండ్రెడ్ తక్కువ
చాలా తక్కువ. ఇప్పుడు ఎట్లున్నాయి బుజ్జి ప్రైజెస్?
ఇది ఇది భలే ఉందా మమ్మీ.
నీకు ఇస్తారులే రేటా.
మూడు మూడు తీసుకున్నా.
ఫైవ్ అంకుల్, ఫైవ్ తీసుకుంటే ఎక్స్ట్రా ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్.
ఇది ఓకే.
అమ్మ చూడు.
బాగుంది.
భలే ఉంది, ఇరిగింది అప్పుడే.
లేదు, ఇది
ఇస్తాను.
సరే పద డ్రెస్ చేంజ్ చేసేసుకో.
వేసుకుని చూసావా?
అన్నీ వేసుకొని చూసాను
ఇది బబ్బా బనియన్, బనియన్
ఇదైతే ఏమి ఉండదమ్మా, క్వాలిటీ చూడు.
బనియన్ బనియన్ కదే
అంతే.
ఈ- అమ్మ ఇయర్స్ కూడా ఇది కూడా మళ్ళీ ఇది కూడా
అయిపోయింది అంతే.
బాగుంది,
పడుతుంది.
లోపల పెట్టాను అట్లే.
అన్నీ బాగున్నాయి.
యాప్ అదంతా క్వాలిటీ ఉన్నా నువ్వు జాగ్రత్తగా పెట్టుకోవాలి కదా.
ఇటీ హ్యాపీ నీది ఇటీ
ఉండు, పెట్టిస్తా.
అయిపోయాడట.
నువ్వు నువ్వేం తీసుకున్నావు?
నేను నేనేం తీసుకున్నాను?
ఏం తీసుకోవాలి? మౌత్ ఫ్రెషనర్
నేను మౌత్ ఫ్రెషనర్ తీసుకున్నా.
మౌత్ ఫేసా?
హ్యాపీ ఇటీరా.
మళ్ళీ ఇది కూడా తీసుకున్నాను. ఇది
ఓహో,
ఉండు.
నాన్నకు చూపి, నువ్వు అది ఎలా చేసుకుంటావు అప్పుడు తెలుస్తుంది నాన్నకి.
అది
మళ్ళీ చూపిస్తాలే
ఇది తీసేసి
ఓ హ్యాండ్ బ్యాగ్ వద్దు బాబా, బాల
ఉండు ఉండు ఉండు.
అంటే మా ఇస్త్రీ లాగా అయిపోయిద్దా?
లేదు మమ్మీ.
ఆహా.
అయినా బూజు బూ
కి పెట్టాలి గట్టి పెట్టాలి
అది అవన్నీ పోతాయి.
బూజు అన్ని.
అట్లా.
అయితే నైట్ డిన్నర్ ఏం చేయలేదు, మా డాడీకి మాత్రం దోశలు వేసి ఇచ్చింది మమ్మీ. సో ఇక్కడితో వ్లాగ్ ఎండ్ చేస్తున్నాం. మీ అందరికి వ్లాగ్ నచ్చింది అనుకున్న లైక్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching, take care, bye.
ఇంకా మీ అందరికీ safe and happy Diwali.
Tears are making you blind. The future's far away, but I will stay.